హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? Illu Pillalu ఛానల్కి స్వాగతం. Please subscribe and share. Thank you. Please support me. ఈరోజు నేను చిన్న డిజైన్ వేస్తున్నానండి. ఎలాంటి చుక్కలు లేకుండా చిన్నగా చాలా సింపుల్గా, జస్ట్ టైంలో జస్ట్ సెకండ్స్లలో వేసేది. చాలా చిన్నదంటే చాలా చిన్నది వేస్తున్నాను. అంటే కంటిన్యూస్గా వీడియోస్ అన్నీ తీగల ముగ్గులు అలాంటి ముగ్గులు అయిపోయేసరికి జస్ట్ సింపుల్గా ఒకసారి చిన్న డిజైన్ వేసి చూపిద్దాము అని చెప్పేసి ఈరోజు ఒక చిన్న డిజైన్ వేస్తున్నాను. ఏం లేదండి, మధ్యలో ఊరికి జస్ట్ అలా అని ఒక చిన్న ఫ్లవర్ లాగి మళ్ళీ తర్వాత ఇవన్నీ అలాగ పెట్టేసేసరికి చిన్న ఫ్లవర్ లాగా గీస్తూ ఉన్నాను. చాలా సింపుల్ అండి, నీట్గా ఉంటుంది. ఒకసారి చూడండి ప్లీజ్ అండి. Please support, please subscribe, please share, subscribe. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి, ఏదో చిన్నది ఇంట్లో చేసుకుంటూ పని చేసుకుంటూ వాటితో పాటు ఇది కూడా ఒక చిన్నగా స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్తో కొంచెం ముందరికి వెళ్ళగలుగుతానని అనుకుంటున్నాను మీరు సపోర్ట్ చేస్తే. అందుకని కొంచెం సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్ అండి. చూడండి ఎంత బాగుంది, జస్ట్ సింపుల్గా వేసాను అంతే. మొత్తం మధ్యలో <clears throat> 5 ఇలా ఫ్లవర్ లాగా 5 రౌండ్గానని తర్వాత దానికి మొత్తం చిన్నగా డిజైన్ చేశానండి అంతే. చాలా సింపుల్, చాలా అంటే చాలా సింపుల్ అండి. ఒకసారి చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది. Thank you.